JR NEWS TELUGU Guntur ప్రతినిధి. గుంటూరు, 26 జులై 2025. జోయాలుక్కాస్ వారి ప్రతిష్టాత్మకమైన బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో గుంటూరులో 2025 జూలై 26 నుంచి ప్రారంభించారని ప్రకటించారు. ఈ ప్రసిద్ధి చెందిన ఎగ్జిబిషన్ ఉత్తమమైన డిజైన్ మరియు స్టైల్ను సంబరం చేస్తుంది, ప్రత్యేకమైన డైమండ్ మరియు విలువైన జ్యువెలరీని అన్వేషించడానికి విలక్షణమైన అవకాశాన్ని అందిస్తుంది. సాహసవంతమైన బ్రైడల్ రూపకల్పనల నుండి తప్పనిసరిగా ఉండవలసిన సమకాలీన ఆభరణాల వరకు, షోలో ఉన్న ప్రతి ఆభరణం ఏదైనా ఒక ప్రత్యేకమైనది అందించడానికి రూపొందించబడింది. ఈ పరిమిత ఎడిషన్ డిజైన్లు కేవలం ఎగ్జిబిషన్ ఉన్న సమయంలోనే లభిస్తాయి. డాక్టర్ జోయాలుక్కాస్, జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ ఇలా అన్నారు: "మేము గుంటూరుకు బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోను తీసుకురావడానికి ఆనందిస్తున్నాము. ఇది జ్యువెలరీలో గొప్ప అభిరుచి కలిగిన గమ్యస్థానం మరియు ఆ ఆధునికత మరియు స్టైల్ను సూచించే కలెక్షన్ను మేము సృష్టించాము. ఇది అందం, భావోద్వేగం మరియు వ్యక్తిత్వాలను ప్రదర్శిస్తుంది." ఒక ప్రత్యేకమైన ఆఫర్గా, కస్టమర్లు ప్రదర్శనలో 1 లక్ష మరియు ఎక్కువ విలువ చేసే ప్రతి డైమండ్ జ్యువెలరీ కొనుగోలుతో ఉచితంగా 1 గ్రాము గోల్డ్ కాయిన్ను అందుకుంటారు. ఎగ్జిబిషన్ జోయాలుక్కాస్ గుంటూరు షోరూంలో జరుగుతుంది మరియు ఆగస్టు 10వ తేదీ వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ అవకాశం కోల్పోవద్దు.
డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారు, ఎగ్జిబిషన్ కమ్ సేల్. అయితే జాయ్ అలుక్కాస్ గురించి మనందరికీ తెలుసు. ఎంతో పేరుగాంచిన సంస్థ, అదేవిధంగా ప్రజల యొక్క నమ్మకాన్ని చొరగొన్న సంస్థ. సో ఇప్పుడు కూడా ఆధునిక డిజైన్స్తో అత్యంత రేట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటూ చాలా కస్టమర్ బేస్తో ఉన్న ఒక జ్యువెలరీ సంస్థ జాయ్ అలుక్కాస్ అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈవెన్ నేను కూడా దీని కస్టమర్ని. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్ ని చేసి దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. రానున్న మరి పండగ వాతావరణం ఈ 3 నెలలు కొనసాగుతూ ఉంది కాబట్టి, ప్రతి ఒక్కరు పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి, ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ స్టైల్స్ ని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ, మరొకసారి దీన్ని నిర్వహిస్తున్న టీం అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
The largest jewelry collection in Kerala, Joyalukkas. So we get the different collection from different companies, from lightweight to heavy jewelry collections, right from lightweight for the young girls and even all the categories we have the collection, and even start from 10,000 to 2.5 crore, 3 crore. That is the even including the bridal collections available. And specialty is the Shravan Masa summer sale, that is specialty. Also, if you are purchasing more than 100,000, 1 lakh rupees, you get 1 gram gold coin. And customer 25% flat discount on diamond value. That is special offer. Also, if Purchasing gold 1 lakh and above, you will get a lot of offers is there. And especially this is the largest diamond collection in Guntur. So please visit and see the location and location with the what you are mind you are getting. And also customized collection also available. So please, thank you.